పూతలపట్టులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు మంత్రి పెద్దిరెడ్డి. పూతలపట్టులో వైసీపీ జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు హామీల పేరుతో ప్రజలను మోసం చేశారని సందర్భంగా పెద్దిరెడ్డి విమర్శించారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి రెండు లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారని ఆరోపించారు. ఇప్పుడు సూపర్ సిక్స్ అంటూ మరోసారి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు పెద్దిరెడ్డి.
మరి అప్పుడు ఒకసారి మోసం చేశాడు ఈ రాష్ట్ర ప్రజలను, రెండు వేల పద్నాలుగులో రెండోసారి మోసం చేశాడు, మూడోసారి మోసం చేయడానికి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త అజెండాతో వస్తా ఉన్నాడు సూపర్ సిక్స్ అని చెప్పి. ఈ సూపర్ సిక్స్ అనేది శాసనసభలోనే మన ముఖ్యమంత్రి గారు ఒక స్లైడ్ వేసి అందరికీ కూడా శాసనసభ్యులకి అంతా కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. అయ్యా, ఇది అమలు చేయలేడు, మనమేమో మన పథకాలు అమలు చేస్తామంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, దివాలా తీసింది అని చెప్పాడు ఆయన. ఈ రోజు ఇవన్నీ ఎట్లా అమలు చేస్తాడు? ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తే రెండు లక్షల యాభై వేల కోట్లు కావాలా?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అంత మనసు ఉందా చంద్రబాబు నాయుడికి? అంత ఆర్థిక వనరులు ఉన్నాయా మన ప్రభుత్వానికి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చూపించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, మీ అందరికీ నమ్మకం ఉందా ఈ ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తాడని చెప్పి? గతంలో ఎప్పుడైనా ఎన్నికల హామీలు నెరవేర్చాడా చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు చెప్పుకోవాలంటే ఏం పథకం ఉంది అని అడుగుతా ఉన్నాను.